వైద్యం వికటించి బాలింత మృతి చెందిందంటూ నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రి ముందు మృతురాలి బంధువులు ఆందోళనకు దిగారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం ముక్కిడిగుండం గ్రామానికి చెందిన వనజను రెండో కాన్పు కోసం నాగర్ కర్నూలులోని శ్రీ సత్యసాయి క్లినిక్కు కుటుంబ సభ్యులు తీసుకురావడంతో వైద్యులు ఆపరేషన్ చేయడంతో వనజ మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆ తర్వాత ఆమె అస్వస్థతకు గురి కావడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ కూడా ఆమె పరిస్థితి విషమంగా ఉండడంతో గాంధీ ఆసుపత్రికి తరలించే లోపే వనజ అనే బాలింత మృతి చెందింది. దీనితో బంధువులు, పలు సంఘాల నాయకులు వనజ సత్యసాయి ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది నిర్లక్ష్యం వల్లే చనిపోయిందంటూ ఆసుపత్రి ముందు ధర్నాకు దిగి వనజ కుటుంబానికి న్యాయం చేయాలంటూ ఆందోళన చేశారు.
ఆదివారము ఉదయం 9, 8 గంటలకు హాస్పిటల్కు జాయిన్ అయినాము. అయితే మళ్ళీ ఏం చేసిండు, గ్లూకోజ్లు సూదులు ఇచ్చిండు పాపకు. ఇచ్చినాక మళ్ళీ ఏం చేసిండు, 2 గంటలకు మా ఊరికి పంపించిండు. మా ఊరికి పంపించిండు. పంపించినాక ఏమని అడిగిండు, మళ్ళీ నీకేమన్నా నొప్పి తగిలితే మళ్ళీ రాగలుగుతావా, నాకు రా అని అన్నాడు. అయితే మా ఇంటికి పోయినాక ఏం చేసిందంటే మా పాపకు మళ్ళీ 3 గంటలకు నొప్పులు వచ్చేసింది. 3 గంటలకు నొప్పి వచ్చేసినాక సార్ ఫోన్ చేసినాము. ఫోన్ చేస్తే రా, బట్టలు తెచ్చుకొని రా, నేను ఆపరేషన్ చేస్తా అన్నాడు. అన్నాక ఆదివారం సాయంత్రం మళ్ళీ వచ్చేసినాము. వచ్చేసినాక ఏం చేసిండు, మళ్ళా 15 సూదులు, ఒక రెండు చిన్న సూదులు గ్లూకోజ్లు, ఒక పెద్ద గ్లూకోజ్ నైట్ మొత్తం వేసిండు. నైట్ మొత్తం వేసినాక గట్లేం చేస్తున్నా మేడము, నా పాప ఆపరేషన్ చేసేది అంటే నీకేం తెలుసు, నెలలు నిండలేదు, లోపల ఉన్న బాబు, నీ మైబాద్ తీసుకుపోతావా, హైదరాబాద్ తీసుకుపోతావా అని అన్నది. అన్నాక లింగ మేమేమనలేము, వాళ్ళు భయపెట్టినాక మేమేమనలేము అన్న చేసిరు. మళ్ళా పొద్దుగాల 9 గంటలకు తగ్గిందా పాప అన్నారు. అంటే తగ్గింది సారు, నువ్వు వచ్చే నొప్పులకు తగ్గిస్తున్నావు, మరి ఏం చేయాలి మేము అంటే, ఇంకా 10 రోజులు కాలేదు, 10 రోజులు నిండాలి, 10 రోజులు నిండినాక ఇంటి నుంచి మళ్ళీ రావాలి అని మళ్ళీ 9 గంటలకు ఊరికి వెళ్ళిపోయినాము. ఊరికి వెళ్ళిపోయినాక సోమవారం 3 గంటలకు బీడీ అయింది నా బిడ్డకు. 3 గంటలకు బీడీ అయినప్పుడు సార్ నాకు బీడీ అవుతుంది, మరి ఏమి చేస్తూ నీకు 10 రోజులు అంటే ఏమో నాకు బీడీ అవుతుంది, ఎట్లా చెప్పాలి అని అంటే, పాప నీ రా నేను చేస్తా ఆపరేషన్ అని మళ్ళీ ఫోన్లో చెప్పిండు. చేసినాక మళ్ళా బట్టలు సర్దుకొని మళ్ళీ వచ్చినాము ఆటో పట్టుకొని. వస్తే మళ్ళీ ఏం చేసిండు, సోమవారం సాయంత్రం కూడా నైట్ మొత్తం 15 సూదులు వేసిండు. మళ్ళీ 15 సూదులు వేసి ఒకటే గ్లూకోజ్ వేసిండు తెల్లారు. వేసినాక ఏమి సార్ అలా 3 రోజుల సంది ఇదే పాట పాడుతున్నావు, మరి పాప ఏమవుతుంది, ఆపరేషన్ చేసుకునేది ఆమె డెలివరీ కాదా అంటే నీకేం తెలుసు అని వాళ్ళ భార్య, చిన్న భార్య వచ్చి నన్ను గద్దించి కొట్టేందుకు వచ్చింది. వస్తే ఏంది మేడం నీకు ఇట్లా మాట్లాడితే ఎట్లా, పాప కసతు ఏమవుతుంది అంటే నీకు తెలుసా, నీ మేడం అవు, నేను గాను అని కొట్లాడింది. కొట్లాడినాక మా పాప తండ్రి ఏమన్నాడు, నా పాప ఏమనైతే నీ హాస్పిటల్లో నేను ఉంచను, నా పాప లోపల ఉన్న బాబు పోతే వాయే, నా పాప ఉండాలి అని వాళ్ళ.